ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారు నక్కతోక తొక్కినట్టే మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో ఎనిమిది అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఇక మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వినబోతున్న ఎనిమిది శుభవార్తలు ఏమిటో, చుట్టూ ఎవరు లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెబుతున్నామో, ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ నాలుగు తేదీలలో అసలు మీకు ఏం జరగబోతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. గతంతో పోల్చుకుంటే మేషరాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా నిలదొక్కున్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే కొంచెం వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది బాగా మెరుగుపడింది అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చేసే పనుల్లో కష్టం అనేది కొంచెం తగ్గింది. మేషరాశి వారు చాలా మంచి మనసున్నవారు. ఈ మేషరాశి వారు ఎదుటివారు వీరి వద్దకు ఏమైనా సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసి పంపిస్తారు. అలాగే చక్కగా వారికి కష్టాల నుంచి బయటపడవేసి వారు ఆనందంగా ఉండేలాగా చేయడానికి మేషరాశి వారు వారి శక్తికి మించి కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క మనస్థితి, యాటిట్యూడ్ అనేది చాలా సైలెంట్గా ఉంటుంది. వీరిని చూసి నలుగురు ఏమనుకుంటారు అంటే వీరు చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ చాలా తెలివైన వారు. వీరిని కదిలిస్తే మాత్రం వీరితో మనం మాట్లాడలేము అన్నట్లుగా ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఏ విషయాన్ని మాట్లాడాలి, ఏ విషయం మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఈ రాశివారు ఆలోచించి మాట్లాడతారని చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి ఎదుటివారిని తక్కువ అంచనా చేసి ఈ మేషరాశి వారు అస్సలు మాట్లాడనండి. అలాగే ఎదుటివారి మనసును నొప్పించే విధంగా కూడా వీరు మాట్లాడరు. కాకపోతే వీరు ఎదుటివారికి తగిన రీతిలో సమాధానాన్ని ఇవ్వడానికి ఎలాంటి బెదురు అదురు లేకుండా వారికి సమాధానాన్ని ఇస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఏదైనా పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరు. అంత పట్టుదలగా ఉంటారు. ఆ పనిని పూర్తిగా ముగించి వేస్తారు. కాబట్టి ఈ మేషరాశి వారితో పరిచయం చేసుకోవాలి, వారితో మాట్లాడాలి అని ఎదుటివారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే మేషరాశి వారు నలుగురిలో కలవడానికి అంతగా ఇష్టపడరు. వీరి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒక్క నిమిషం కూడా టైంను వృధా చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. ఈ సమయంలో నాకు ఉపయోగపడేది నేను చేసుకోవాలి, కానీ నలుగురితో మీటింగ్ చేయడం అంటే నలుగురితో మాట్లాడడం ఇదంతా కూడా టైం వేస్ట్ కదా అని అలా టైం ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. కాబట్టి ఈ మేషరాశి వారు చాలా తెలివైన వారని, వీరి యొక్క తెలివితేటలకు కానివ్వండి, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క బంధువులోనే అలాగే వీరి స్నేహితుల్లోనే వీరి దగ్గరి వాళ్ళు నానుకున్న వారిలోనే వీరికి శత్రువులు కూడా ఎక్కువగా తయారవుతారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారు బాగా డబ్బులను సంపాదిస్తారు, బాగా ఆనందంగా సంతోషంగా ఉంటారు, మంచిగా లైఫ్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు అని వీరి యొక్క జీవితం చాలా చక్కగా హ్యాపీగా ఉంటుంది. వీరు చేసిన ప్రతి పని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది అని చెప్పి ఎక్కువగా మేషరాశి వారికి చాలామంది వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ నరదిష్టి నరఘోష కారణంగా మేషరాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు కూడా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నరదిష్టి అనేది మేషరాశి వారు ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఎందుకంటే వీరు చేస్తున్న పనుల్లో నిర్లక్ష్యం చేస్తే వారి యొక్క ఆదాయానికి ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నరదిష్టి ఉంటే కనుక చేస్తున్న పనుల్లో ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. అలాగే పనులను పెండింగ్ పెట్టేయాలని అనుకుంటూ ఉంటారు. కాబట్టి నరదిష్టి అనేది చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ మేషరాశి వారు నరదిష్టి తీసేసుకోవాలి. ఆదివారం రోజున ఎర్రని నీళ్లను తిప్పేసుకోవాలి. అలాగే శనివారం రోజున కల్లుపుతో లేదా ఆవాలతో దిష్టి తీసేసుకోవాలి. ఇష్టదైవాన్ని సందర్శించుకుంటూ ఉండడం, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించడం, అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి తమలపాకు మాలను సమర్పించడం, ముఖ్యంగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం, నరదిష్టి తీసేయమని చెప్పి శివయ్యను కోరుకోవడం, ఎవరి నరఘోష జనాల ఏడుపు ఏవి కూడా మీ మీద ఉండకుండా చూడమని చెప్పి దైవాన్ని కోరుకోవడం, అలాగే మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని చెప్పి దైవాన్ని అడగడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరి మీదైతే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి నరఘోష ఏమి చేయలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు వినబోతున్న ఎనిమిది శుభవార్తలు ఏంటి, ఎవరు చుట్టూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడమని చెప్పడానికి గల కారణం ఏంటి అంటే గనక, మీరు మాత్రం వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఎవరైనా వింటే ఇప్పటిదాకా నేను చెప్పినట్లుగా మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతుంది.
ఇక మీరు వినబోతున్న శుభవార్తలు అవతలి వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేసే అవకాశం ఉంటుంది. లేదంటే వారి ఏడ్పులతోనైనా మీకు రావాల్సిన అదృష్టాన్ని మీ దగ్గరకు రాకుండా చేస్తారని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఎంత నావరు అనుకున్నా అటువంటి వారు వారెవరో మీకు బాగా తెలుసు. అటువంటి వారిని కాస్త దూరంగా ఉంచడమే మీకు మంచిదని చెప్పి తెలుసుకోండి. కాబట్టి మీరు వినబోతున్న శుభవార్తలు మంచైనా చెడైనా ఎవరితో చెప్పకండి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి అవసరాలు తీర్చరండి. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారు అంటే ఆ బాగును చూసి ఏడ్చేవాళ్ళే తప్ప వీరు బాగుపడుతున్నారని మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరు కూడా లేరు అని నిజాన్ని తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మీరు మీకంటూ ఒక సొంత ఇల్లు కొనాలని ఎప్పటి నుంచో కలలుకంటున్నారు. దానికి సంబంధించిన ఓ ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి వెళ్ళి అక్కడ ఉద్యోగం, ఉన్నత విద్య, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి విదేశ యానం బాగా ఈ సమయంలో కలిసి రాబోతుంది. అదేవిధంగా ఎవరైతే సంబంధం, పెళ్లి సంబంధం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒక మంచి చక్కటి సంబంధం వారి ముందుకు వస్తుంది. వారి పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైతే బంగారం కానీ విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేయాలని కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి కలలు నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఈ ఇరవై రెండు ఈ నాలుగు రోజుల్లో జరగబోయేది తెలుసుకుంటే నిజంగా మీరు సంతోషపడిపోతారండి. ఈ నాలుగు రోజుల్లో మేషరాశి వారికి కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఆ పరిచయమైన వ్యక్తుల ద్వారా కూడా మీకు లాభమే చేకూరుతుంది. అలాగే మీలో ఉండేటటువంటి ఏదైతే క్రియేటివిటీ, నైపుణ్యం అనేది ఉంటుందో అది ఈ నాలుగు రోజుల్లో వెలుగులోకి వస్తుంది. అది కూడా మీ మిత్రులు సహకారంతో మీ క్రియేటివిటీ అనేది బయటపడుతుంది. అదేవిధంగా ముఖ్యమైన కార్యక్రమాలను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అలాగే ఏవైతే మీరు ఆలోచనలు చేస్తున్నారో ఆ ఆలోచనలు ఈ సమయంలో అంటే ఈ నాలుగు రోజుల్లో అవి కార్యరూపం దాలుస్తాయి. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారో ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు కాంట్రాక్ట్ సంబంధించిన ఒక గుడ్ న్యూస్ మీరు వినబోతూ ఉన్నారు. అదేవిధంగా మేషరాశి వారు ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజు ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఎవరైతే వాహనాలు, భూములు కొనుగోలు చేయాలని కలలుకంటున్నారో వారు ఖచ్చితంగా ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజున వాహనం కానీ భూమి కానీ కొనుగోలు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక కుటుంబం పరంగా చూసుకుంటే ఈ నాలుగు రోజులు చక్కగా, సంతోషంగా, హ్యాపీగా మీ కుటుంబం సాగుతుంది. అదేవిధంగా గతంలో ఏమైనా గొడవలు ఉంటే అవి మీరు అవన్నీ కూడా అధిగమిస్తారు. మీ కుటుంబంతో ఆనందంగా, సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మీ పిల్లలు మీ మాట వింటారు. చదువుకునే పిల్లలైతే చక్కగా చదువుల్లో ముందుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగాలు చేసే పిల్లలు ఉంటారో వారు చక్కగా మంచి ఉద్యోగం వారికి లభిస్తుంది. అదేవిధంగా ఈ నాలుగు రోజుల్లో మీకు ఖచ్చితంగా మీరు అప్పులు తీర్చివేస్తారు. కుటుంబంలో మీకంటూ ఒక ప్రత్యేకత చాటుకుంటారు. అలాగే మీ ఇల్లు అతిథులతో నిండి ఉంటుంది. అంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని మీరు ఈ నాలుగు రోజులు చేస్తారు. ముఖ్యమైన కార్యక్రమాలు చేపడతారు. ఇక ఈ నాలుగు రోజుల్లో చూసుకుంటే కనుక రాజకీయవేత్తలకు కానీ, క్రీడాకారులకు కానీ, కళాకారులకు కానీ మంచి ఆదరణ అనేది లభిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈ నాలుగు రోజులు మీరు గనక దత్తాత్రేయ స్తోత్రాలు పఠిస్తే మీకు మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఈ నాలుగు రోజులు మీకు చక్కగా హ్యాపీగా జాలీగా సాగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.